అందరికీ పవిత్ర రంజాన్ శుభాకాంక్షలు. ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనకు ముఖ్యమంత్రి వర్యులుగా మన రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రపంచంలో ఎక్కడ తెలుగు వారున్నా ఆ తెలుగు వారికి మన కుటుంబ సభ్యులు వాళ్ళకు ఎటువంటి సమస్య వచ్చినా కానీ మన ప్రభుత్వం ఆదుకోవడం మన బాధ్యతగా మనకు ఎన్ఆర్ఐలుగా మరి ముఖ్యంగా ఏపీఎన్ఆర్టీఎస్ అని ఒక సంస్థ ఏర్పాటు చేసి ఆ ఏపీఎన్ఆర్టీఎస్ సంస్థ ద్వారా ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ ఏ ఎటువంటి సహాయం జరిగిందని మన కువైట్ కువైట్ లో ఉన్నటువంటి మన తెలుగు వారికి ఇక్కడున్న మూడు లక్షల మంది మందికి ఏం సహాయం జరిగింది, ఎలాంటి సహాయం జరిగిందనేది మనకు వివరంగా ఒక లిస్టు ప్రకారం పంపించారు. ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం. మన ఉద్దేశం ప్రజలకు ఎక్కడున్నా సహాయం చేయడం. మనం చెప్పుకో చేసింది చెప్పుకోవడంలో తప్పులేదు మన తెలుగు వారందరికీ ఇక్కడ. ఎందుకంటే ఇంచుమించు గత పన్నెండేళ్లు మన పార్టీ ప్రారంభించినప్పటి నుంచి ప్రతి ఒక్కరూ ప్రతి కార్యక్రమంలో పాల్పంచుకుంటూ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అండదండలు అందిస్తున్నటువంటి వ్యక్తులే. ఆ విధంగా మనం చేసినటువంటి సేవలు చెప్తున్నాం. మొత్తం ఈ ఐదేళ్లలో మన ఏపీఎన్ఆర్టీ సహాయం కోసంగా కువైట్ దేశంలో మాత్రమే అభ్యర్థులు అంటే దురదృష్టవశాత్తు మరణించినటువంటి వారు మరియు ఇంటికి ఎలా వెళ్లాలో తెలియక హాస్పిటల్ పాలై అంబులెన్స్ మాత్రం కేటాయించినటువంటి ఎనిమిది వందల తొంభై ఆరు వ్యవస్థలు ఎనిమిది వందల తొంభై ఆరు మందికి మనం సహాయం చేశాం. దీనికి గాను ఖర్చు ఒక కోటి అరవై ఒక్క లక్ష రూపాయల ఇరవై ఎనిమిది వేల రూపాయలు మన ప్రభుత్వం మన జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించారు. అలానే ఎంఆర్సీ ద్వారా స్వదేశానికి వెళ్ళడానికి స్ట్రెచ్చర్ కానీ, ఎస్కార్ట్ కానీ, లేదా టికెట్ రూపంలో కానీ, వాళ్ళకున్న ఏదైనా ఇబ్బందుల రూపంలో కానీ, అకావ రూపంలో మాత్రం సహాయం చేసినటువంటి వ్యక్తులు ఒక ఇరవై ఒక్క మందికి మన ఆధ్వర్యంలో, మరియు ముఖ్యంగా పెద్దలు శ్రీ ముమ్మడి ముమ్మడి బాలరెడ్డి గారు మరియు గల్ఫ్ కన్వీనరు ఏపీఎన్ఆర్టీ డైరెక్టర్ అయినటువంటి బిహెచ్ఎల్ఎస్ గారు, మన చైర్మన్ మేడపాటి వెంకట గారు మరియు నా సహోదర మిత్రులు అందరి సమక్షంలో ఇక్కడ జరిగినటువంటి సహాయం దానికి గాను ఖర్చు మూడు లక్షల యాభై వేల రూపాయలు. అలానే మృతదేహాలు స్వదేశానికి తీసుకురావడానికి ప్రభుత్వం నుంచి వెచ్చించినటువంటి ధనం ఆరు లక్షల నలభై ఎనిమిది వేల రూపాయలు పదకొండు మంది సభ్యులకు. మరియు వైద్య ఖర్చు వైద్య ఖర్చు గాను ఒక ఒక వ్యక్తికి ఒక లక్ష రూపాయలు క్యాష్ ఆర్థిక సహాయం. ఎందుకంటే ఇబ్బంది పడి పూర్తిగా ఆర్థిక సహాయం చేసినటువంటి ఇద్దరు వ్యక్తులకు అరవై ఎనిమిది వేల రూపాయలు. కువైట్ అమినిస్ట్ గాని ఎక్స్గ్రేసియా రూపంలో గాని కువైట్ నుంచి వలస కార్మికులు ఇండియాకు పోవడానికి మరియు వారికి ఇబ్బంది పడి ఎటువంటి సహాయం లేక మనల్ని అభ్యర్థించి ఏపీఎన్ఆర్టీ ద్వారా సహాయం చేసినటువంటి అమౌంట్ ఒక కోటి డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు.
ఇంత పెద్ద ఎత్తున సహాయం లో పాలు పంచుకోవడం ఒక విధంగా చెప్పాలంటే నా అదృష్టం కూడా పాల్గొంటున్నా, నేను చెప్పుకున్నా గర్వంగా కూడా. ఎందుకంటే ఇంతమందికి సహాయం చేశామంటే అది చిన్న విషయం కాదు. అలానే మనకు ప్రమాదవశాత్తు కువైట్ లో రోడ్డు యాక్సిడెంట్ కానీ ఏదైనా ప్రమాదం ఫైరింగ్ కానీ ఇంకో రూపంలో చనిపోయినటువంటి వ్యక్తులకు ఇద్దరికి ఆల్రెడీ ఇరవై లక్షల రూపాయలు, పది లక్షలు పది లక్షలు ఎక్స్చేంజ్ రూపంలో ఇచ్చాము. మరియు ఇద్దరు ఇప్పుడు ఈ వారమా రేపు వారమా ఇంకొక ఇరవై లక్షల రూపాయలు ఇస్తున్నాం. మొత్తం టోటల్ ఇంచుమించు నాలుగు కోట్ల పై రూపాయలు మనం ఓన్లీ ఒక కువైట్ ప్రభు కువైట్ లో ఉన్న తెలుగు వారికి మన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందించారు, సేవలు అందించారు. మరియు ఇక్కడున్నటువంటి స్నేహితులు, ఇక్కడున్నటువంటి పెద్దలు ఎంతో మంది ఎన్నో విధాల ఈ కార్యక్రమంలో వాళ్ళు కూడా సొంతంగా సహాయం చేశారు. వాళ్ళందరికీ నా తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క కుటుంబానికి ఈ రోజు అందే పథకాలన్నీ మళ్ళీ రావాలంటే మనమంతా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి సిద్ధమా? సిద్ధమా? మళ్ళా మనం మనందరి సహకారంతో మనంతా మళ్ళా భారీ మెజార్టీతో ఈ రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి వర్యులుగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నిర్ణయించుకోవడానికి మనమంతా సిద్ధమా? ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ నూతనంగా ఏర్పడినటువంటి కమిటీ, ఎందుకంటే మొట్టమొదట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పన్నెండేళ్ల క్రితం ఒక ఇద్దరు ముగ్గురితో ప్రారంభమై ఈ రోజు అంచెలంచెలుగా ఇంచుమించు ఒక నూరు మందితో ఈ రోజు ఏర్పాటు జరిగింది. గల్ఫ్ అడ్వైజర్ గా నియమించినటువంటి పెద్దలు శ్రీ మేడపాటి వెంకట గారికి మరియు మా పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారికి, మా మా ఎమ్మెల్యే గారు కోరమటి శ్రీనివాస శ్రీనివాసు గారికి ముఖ్యంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.